హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Ruchula Vanam. ఈరోజు మన ఛానల్లో క్రిస్పీ మరియు tasty tea time snack నమ్కీన్స్ని తయారు చేసి చూపించబోతున్నాను. ఈ స్నాక్ని ఒకసారి చేసుకుంటే టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వరకు నిల్వ చేసుకోవచ్చు. ఈవినింగ్ టీ టైంకి గెస్ట్లు వచ్చినప్పుడు లేదా ట్రావెల్ స్నాక్గా కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా ఎలా చేసుకోవాలో స్టెప్ బై స్టెప్ చూద్దాం. ఇంకా లేట్ చేయకుండా ఈ నమ్కీన్స్ ఎలా చేయాలో ఇప్పుడే చూద్దాం రండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులోకి ఒక కప్పు దాకా మైదాపిండి వేసుకోండి. మైదాపిండి వద్దనుకునే వాళ్ళు గోధుమ పిండిని యూస్ చేసుకోవచ్చు. తర్వాత దానిలో హాఫ్ టీ స్పూన్ కలుంజి గింజలు వేసుకుని హాఫ్ టీ స్పూన్ వాముని చేతిలోకి తీసుకుని కొంచెం క్రష్ చేసి వేసుకోండి. అలాగే రుచికి తగినంత ఉప్పు, రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ప్లేస్లో బటర్ని కానీ వేడి చేసిన ఆయిల్ని కానీ వేసుకోవచ్చు. ఇప్పుడు అన్నింటినీ బాగా కలుపుకుంటే పిండి ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని గట్టిగా కలుపుకోవాలి. చపాతీ పిండి కంటే కూడా కొంచెం గట్టిగానే కలుపుకోవాలండి. అప్పుడే నమ్కీన్స్ గుల్లగా వస్తాయి. ఇక్కడ చూపిస్తున్నట్లుగా పిండిని గట్టిగా కలుపుకొని మూత పెట్టుకుని పది నిమిషాలు అలాగే పక్కకు పెట్టుకోవాలి. ఈలోపు ఒక గిన్నె తీసుకుని దానిలో రెండు టేబుల్ స్పూన్ల మైదా పిండి వేసుకుని దానిలో మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి రెండు బాగా కలిసేలా కలుపుకోవాలి. దానిని తీసి పక్కన పెట్టాలి. ఇప్పుడు నానబెట్టిన పిండిని తీసుకుని చపాతీలా చేసుకోవాలి. కొంచెం పొడి పిండి వేసుకుంటూ చపాతీలాగా చేసుకోవాలి. నాకు ఇక్కడ నాలుగు చపాతీలు అయ్యాయి. ఇప్పుడు ఒక చపాతీని తీసుకుని దానిపైన ఇంతకు ముందు కలుపుకున్న తడిపిండిని వేసి చేతితో బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత పైన మరొక చపాతీ పెట్టి దానిపైన తడిపిండిని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా అన్ని చపాతీలకు చేయాలి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా చెయ్యాలి. ఇప్పుడు కింద పొడిపిండి వేసుకుని చపాతీలను పెట్టి రోల్ చేస్తూ కొంచెం మందంగానే ఒత్తుకోవాలి. ఇప్పుడు ఆ చపాతీ పైన కొంచెం తడిపిండిని వేసుకుని చేతితో ఈవెన్గా స్ప్రెడ్ చేసి పైన పొడి మైదా పిండిని చల్లుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఒక పక్కన చపాతీని ఫోల్డ్ చేసి దానిపైన తడిపిండి స్ప్రెడ్ చేసి మళ్ళీ పొడిపిండిని చల్లాలి. అలాగే మరొక పక్కన కూడా అలానే చేయాలి. తర్వాత మిగిలిన ప్రాసెస్ కూడా అలానే చేయాలి. బాగా ఫోల్డ్ చేసిన చపాతీని కొంచెం పొడిపిండి చల్లుతూ మందంగానే ఒత్తుకోవాలి. ఇప్పుడు పిజ్జా కట్టర్తో కానీ చాక్తో కానీ నేను చూపిస్తున్న విధంగా అడ్డంగా మరియు నిలువుగా కట్ చేసుకోవాలి. వాటిని ప్లేట్లోకి తీసుకోవాలి. తరువాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ మీడియం హీట్లో ఉన్నప్పుడు కట్ చేసుకున్న నమ్కీన్స్ని ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. వీటిని ఫ్రై చేసేటప్పుడు మంటను లో టు మీడియంలో ఉంచే ఫ్రై చేయాలి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చాక నమ్కీన్స్ని పక్కకు తీసుకోవాలి. నెక్స్ట్ మిగిలినవి కూడా వేసి ఫ్రై చేసి పక్కకు తీసేయాలి. అంతేనండి, నమ్కీన్స్ రెడీ అయ్యాయి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకునే tea time snack అన్నమాట. ఈ స్నాక్ పూర్తిగా చల్లారాక ఎయిర్ టైట్ డబ్బాలో స్టోర్ చేసుకుంటే టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వరకు ఫ్రెష్గా ఉంటాయి. మీరు ఈ విధంగా ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కమెంట్స్లో షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి టేస్టీ స్నాక్స్ మరియు ఈజీ రెసిపీస్ కోసం రుచుల వనంను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.